అందరికీ నమస్కారం. నాకు నచ్చిన ఓషో సిరీస్లో భాగంగా ఈరోజు అంశం ప్రశాంతత ప్లస్ ఎరుక is equal to ధ్యానం. Relaxation plus awareness is equal to meditation. ప్రశాంతత అంటే రిలాక్సేషన్, ఎరుక అంటే అవేర్నెస్. ఈ రెండు కేవలం అనుసంధానమై ఉండటం మాత్రమే కాదు, అవి దాదాపు ఒకే నాణ్యానికి చెరోవైపు ఉంటాయి. అసలు మీకు ఉన్న ఉద్రిక్తతలు అంటే టెన్షన్స్ ఏంటి? అన్ని రకాల ఆలోచనలు, భయం, మరణం, దివాలా తీస్తామేమో అనే భయం, డాలర్ లేదా రూపాయి విలువ పతనం అయిపోతుందేమో అనే భయం, ఇలాంటి అన్ని రకాల భయాలతో కూడి ఉంటుంది మీ గుర్తింపు. అవే మీ ఉద్రిక్తతలు, అవే మీ టెన్షన్స్. అవి మీ శరీరంపై కూడా వాటి ప్రభావాన్ని చూపుతాయి. ఎందుకంటే శరీరం, మనసులు వేరువేరుగా ఉండేవి కావు, అవి ఒకే వ్యవస్థకు చెందినవి. మీరు ఎరుకతో మొదలు పెట్టవచ్చు. అప్పుడు ఎరుక మిమ్మల్ని మీ మనసు నుంచి, దాని గుర్తింపు నుంచి దూరం చేస్తుంది. ప్రశాంతత, ఎరుకలు విడదీయలేనివి, కానీ ఎరుక నుండి ప్రారంభించటం సులభం. ప్రశాంతత నుండి ప్రారంభించటం కాస్త కష్టం. అందుకే తూర్పు దేశాల్లో ఎరుక నుండి ప్రారంభిస్తారు. ధ్యానాన్ని ఎరుక నుంచి ప్రారంభించినప్పుడు ప్రశాంతత దానంతట అదే వస్తుంది. మరణించిన వారి పట్ల గౌరవం ఉండటం అందరికీ సహజమే. కాబట్టి మీరు నిజంగా అందరి చేత గౌరవించబడాలంటే మీరు మరణించండి, అప్పుడు అందరూ మిమ్మల్ని చాలా గౌరవిస్తారు అంటాను నేను. రాజకీయ, ఆర్థిక, సామాజిక, మతపరమైన సమస్యలు మిమ్మల్ని చాలా హింసిస్తున్నాయి. కాబట్టి ప్రశాంతత లేకుండా ప్రారంభించటం చాలా కష్టం. ఒకవేళ మీరు అలాగే చేయాలనుకుంటే ఎలా చేయాలో నేను మీకు చెబుతాను. నా పాశ్చాత్య సన్యాసులపై నేను అదే ప్రయోగిస్తున్నాను. వారి కోసమే డైనమిక్ మెడిటేషన్ లాంటి ధ్యాన పద్ధతులను సృష్టించాను. ఒకవేళ మీరు ఎరుకతో కాకుండా ప్రశాంతతతో ప్రారంభించాలి అనుకుంటే ముందుగా మీరు ఈ డైనమిక్ మెడిటేషన్ లాంటి ధ్యాన పద్ధతుల గురించి తెలుసుకోవాలి. అవి మీ శారీరక, మానసిక ఉద్వేగాలను పూర్తిగా నిర్మూలిస్తాయి.
నేను పర్వత ప్రాంతాల్లో ధ్యాన శిబిరాలు నిర్వహిస్తున్నప్పుడు అందరి చేత గిబ్బరిష్ ధ్యానం చేయించేవాడిని. గిబ్బరిష్ ధ్యానంలో ఎవరు ఎంత గట్టిగా అరిచినా, మనసుకు తోచినట్టు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించినా, అర్థం లేని మాటలు మాట్లాడినా పర్వాలేదు. ఎందుకంటే అక్కడ నేనొక్కడనే సాక్షిని. అయితే ఎవరు ఎవరిని తాకరాదు, ఎవరు ఎవరిని ముట్టుకోకూడదు అన్న నియమాన్ని మాత్రం అందరూ పాటించాలి. పిచ్చి పిచ్చిగా అరుస్తూ, ఏడుస్తూ, నవ్వుతూ, పరిగెడుతూ, కిందపడి దొర్లుతూ, డ్యాన్స్ చేస్తూ ఇలా అందరూ ఈ ధ్యానంలో తాము అణుచుకున్న భావాలను తమకు తోచినట్లుగా బయటపెడుతూ ప్రవర్తించేవారు. గంటసేపు చేసే ఈ ధ్యానంలో చివరి 10 నిమిషాలు అందరూ చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ బాగా అలిసిపోయిన అందరూ ఆ 10 నిమిషాల్లో అప్రయత్నంగా సొమ్మసిల్లి పడిపోయేవారు. ఎందుకంటే వారిలో బాగా పేరుకుపోయిన చెత్తంతా బయటికి పోవడంతో వాళ్ళు ఒక రకమైన స్వచ్ఛతను పొంది హాయిగా విశ్రాంతిలోకి జారుకునేవాళ్ళు. గిబ్బరిష్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలియకపోవచ్చు. సూఫీ మార్మిక గురువైన గెబ్బర్ నుంచి అది వచ్చింది. అరగంట పాటు ఆయన ఏమాత్రం అర్థం లేని అన్ని రకాల మాటలు మాట్లాడేవాడు ఆయన శిష్యులతో. నిజానికి అదొక భాష కాదు. అలా ఆయన మీ మనసుకు తోచినట్లు మాట్లాడండి అని అందరికీ బోధించేవాడు. అలా మీరు ఎంతసేపు చేయగలరు? ఏదో ఒక క్షణంలో మీ మనసు పూర్తిగా ఖాళీ అవుతుంది. దాంతో మెల్లమెల్లగా మీలో గాఢమైన శూన్యం ఏర్పడుతుంది. ఈ శూన్యం నుంచే మీకు ఎరుక కలుగుతుంది. మీ శరీరానికి కూడా ఉద్రిక్తతలు ఉంటాయి. మీ కదలికలు మీ శరీరం కోరుకున్నట్లు ఉండాలి, కానీ మీ ఇష్టం వచ్చిన రీతిలో ఉండకూడదు. ఇలా మీకు శారీరకపరమైన, మానసికపరమైన ఉద్రిక్తతలు చాలా ఉంటాయి. వాటిని మీరు పూర్తిగా తొలగించాలి. మీరు రోజు ఎరుకను అనేక సందర్భాల్లో ఉపయోగిస్తున్నారు. రద్దీగా ఉన్నప్పుడు రోడ్డు దాటటం, కారు నడపటం, మరీ ముఖ్యంగా పిచ్చెక్కించే పూనా రోడ్లు ఉన్నాయే, వాటి నుండి మీరు బతికి బయటపడుతున్నారంటే అర్థం మీరు ఎరుకతో ఉన్నట్లే. మీరు మీకే తెలియకుండా మీ ఎరుకను బాహ్య విషయాల రద్దీలో ఉపయోగిస్తున్నారు. దాన్నే మీరు మీ అంతర్గత రద్దీలో కూడా ఉపయోగించండి. మీరు కళ్ళు మూసుకోగానే మీ ఆవేశాలు, ఆలోచనలు, కలలు, ఊహలు లాంటి అనేక విషయాలు మిమ్మల్ని ఆవహిస్తాయి.
బాహ్య ప్రపంచంలో మీరేం చేస్తున్నారో అంతర్గత ప్రపంచంలో కూడా మీరు అదే చేయాలి. అప్పుడే మీరు సాక్షి అంటే విట్నెస్ అవుతారు. ఆ స్థితిని ఆస్వాదించినప్పుడు కలిగే ఆనందం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీకు ఏమాత్రం సమయం దొరికినా సరే మరింతగా దాని లోతుల్లోకి వెళ్ళాలి అని మీరు కోరుకుంటారు. మీరు బస్సులో లేదా రైల్లో వెళ్తున్నప్పుడు లేదా ఖాళీ సమయంలో ఊరికే కళ్ళు మూసుకుని కూర్చోండి. దాంతో మెల్లమెల్లగా మీ ఎరుక పెరుగుతూ మీ వ్యక్తిత్వం పూర్తిగా మారిపోవటం మీరే గమనిస్తారు.